రాకుంటే. హలో అండి, నమస్తే అండి. రేపు కృష్ణాష్టమి అనేసి ఈరోజు ముందుగానే స్కూల్లో పిల్లలను రెడీ చేసి తీసుకురమ్మన్నారు. వాళ్ళమ్మ బాగా తయారు చేసింది చూడండి, పిల్లల్ని బాగా తయారు చేసేసి కృష్ణాష్టమి స్కూల్కి పోయి వచ్చేసింది. అందుకోసం నేను వెయిట్ చేసినాను మధ్యాహ్నం వరకు. ఉదయం తొమ్మిదికి పోయింది స్కూల్కు. పోయేసి ఈమె ఇంకా రెడీ చేసేసింది వాళ్ళమ్మ. ఇంకా ఇప్పుడు వచ్చేసింది. అందుకే అది పాప మళ్ళీ డ్రెస్ మార్చే లోపల ఒక వీడియో తీయాలనుకున్నా అండి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో, పాత సినిమాలో ఉన్నట్లుంది, చాలా బాగుంది పాప. అందుకు చాలా బాగా రెడీ అయిందండి. అందుకే నేను ఎందుకు మళ్ళీ ఇప్పే లోపల ఒక వీడియో అన్న తీసుకుందామనేసి అమ్మాయిని. ఏ స్కూల్లో చదివితే మామూలుగా ఆ స్కూల్లో వాళ్ళ ప్రిన్సిపల్ ఏ రూల్స్ ఉంటే అవి పాటించాల్సిందే అండి. మనం అవి వేయకూడదు ఇవి అట్లంతా లేకుండా వీళ్ళు ఇంకా ఈ కృష్ణాష్టమికి డ్రెస్ వేయాలని చెప్పినారు పిల్లల్ని రెడీ చేసి. సరే అనేసి వాళ్ళమ్మ నీట్గా తయారు పెట్టేసి స్కూల్కు తీసుకుపోయి పిలుచుకొని వచ్చినారండి. కూర్చో, కూర్చొని చూపి. పాటలు ఏమన్నా ఉంటే పాడతావా? పాటలు. ఇంకొక మనమరాలు రెడీ అవుతుంది వీడియో కోసము. ఆ అమ్మాయిని కూడా మీకు చూపిస్తాను అండి. ఈ పాప రెడీ అయిందనేసి ఇంకొక అమ్మాయి కూడా మేకప్ అవుతుంది. చిన్న
టవల్ కొడతాను. స్టార్ట్ అయ్యి
నాకు ఈ బిందె చూస్తుంటే వాడి జ్ఞాపకం వస్తుందండి. పాత సినిమాలో శ్రీదేవి వెళ్ళు వచ్చి గోదారమ్మ అనే పాత పాట చాలా బాగుంది. ఐషు కూడా పాడుతుందేమనుకుంటే పాడలేదండి. పట్టు పాట పాడు. వెళ్ళు వచ్చి గోదారమ్మ వెళ్ళ కిల్లా పడ్డాదమ్మ. నాకు చాలా ఇష్టమైన సాంగ్ అండి అది. ఈ బిందె చూస్తే చా నాకు చాలా సంతోషమైంది పాప పట్టుకో అంటే. కళ్ళు బిగించాను నేను. రెడీ వచ్చింది కృష్ణాష్టమిని. ఇదో ఆ పెట్టుకో చూడండి.
నిలబడు, ఆ పక్క నిలబడు.
ఇదో అదో డ్యాన్స్ అంటవే, డ్యాన్స్ అంటవే.
స్వీట్ డ్రెస్ బాగుందని
మా ఇటు చూడుమా ఐషు.
స్వీటీ నూరా ఈ సైడు.
ఈ సైడ్ బా మీద పట్టుకో.
దాంట్లో తీస్తే కనపరాలే.
చెప్పండి.
ఐషు సిటీ సిటీ ఓ సిటీ.
ఇంకేం
అత్త పిలుస్తున్నా చూడు, చూడు అత్త.
పిలుస్తున్నారు.
స్కూళ్ళల్లో ఒక్కటే పద్ధతి అండి. ఏ కులం ఉండదు, మతం ఉండదు, ఏది ఉండదు. అందరికీ సమభావము సమం అనేసి ఏది పండగ వచ్చినా కానీ పిల్లలను ఆ మాదిరిగా తయారు పెడతారు. ఏదైనా కానీ స్కూళ్ళల్లో ఒక స్కూల్ డ్రెస్సులు అయితేనేమి, ధనిక పేద ఏది లేకుండా సమానత్వం అనేది స్కూళ్ళల్లో తెలుపుతుంది చిన్నపిల్లప్పటి నుంచే. అందుకే స్కూల్ డ్రెస్సులలో సమానత్వం ఉంటుంది. పండగలు కానీ అంతా ఒకటే, అంతా మనమంతా ఒకటే అనేది తెలుపుతుంది. కాబట్టి ఎవరు ఏమైనా కానీ అంతా ఒకటిగా ఉండి, మొన్ననే మనము ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవం చేసుకున్నాము. స్వాతంత్ర దినోత్సవం నాడు మీకు స్వాతంత్ర దినోత్సవంలో నేను ఒక వీడియో చేయాలనుకున్నా అండి, కానీ చేయలేకపోయినాను. మా మామ వచ్చేసి స్వాతంత్ర సమరయోధుడు అండి. స్వాతంత్ర సమరయోధుడు. ఆయనకు ప్రభుత్వము తామ్రపత్రము ఇచ్చింది ఆయనకు. ఆయన వచ్చేసి సుభాష్ చంద్రబోస్ టీంలో ఉన్నాడు అప్పుడు. మా మామగారు అంటే నా భర్త వాళ్ళ నాన్నగారు, నాకు మా నాన్న చెల్లెలి భర్త, మా నాయన చెల్లెలి భర్త. ఆయన దేశం కోసం పోరాడి ఆయన తామ్రపత్రము అందుకున్నాడు. మా నాన్న కూడా బర్మా యుద్ధంలో ఉన్నాడండి. అట్లా మా కుటుంబంలో చాలామంది వచ్చేసి స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. మా బావ కూడా ఆయన మిలిటరీలో నుంచి వచ్చినాడు. ఇంకొక ఆయన మిలిటరీలో ఉన్నాడు, ఆయన హవల్దారుగా ఉన్నాడు. ఆయనకి ఎన్ని ప్రమోషన్లు వచ్చినా ఒక్కటే కూతురు అనేసి ఆయన ఇండ్లు వదలకుండా ఆ ప్రమోషన్లు కూడా కాకుండా అట్లే ఉన్నాడు. అట్లా చాలామంది మా కుటుంబంలో దేశం కోసమే చాలామంది పోరాడినారండి. ముఖ్యంగా మా మామగారికి ఆయనకు నమస్కారాలు తెలుపుకోవాలి ఈ సమయమందు. ఆయన వచ్చేసి ఎంతగా అసలు చాలామంది అంటారు దేశం దేశం కోసం ఏం పోరాడినారు ఎవరు అనేసి. ఏ కులము ఏ మతము కాదు, అందరూ సమానత్వంతో ప్రతి కులంలో ప్రతి మతములో అందరూ పోరాడింటే మనకు దేశం వచ్చింది. ఎంతోమంది వాళ్ళ కుటుంబాలలో అనారోగ్యాలు అయితేనేమి, కడుపుతో ఉండే వాళ్ళు అయితేనేమి, బాలింతలు అయితేనేమి, ఇబ్బందులు పడే వాళ్ళు అయితేనేమి, అందరినీ వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళింటారు దేశం కోసం పోరాడడానికి. అలాగా మనకు స్వాతంత్రం వచ్చింది. అంతేగాని ఒక హిందూ అని కాదు, ఒక క్రిస్టియన్, ఒక ముస్లిం అని కాదు, కానీ ప్రతి ఒక్కరిలో ప్రతి కులంలో దేశం కోసం పోరాడితే మనకు స్వాతంత్రం వచ్చింది. కాబట్టి మనము అందరము ఒకటే అనే భావము కలిగి మన భారతదేశంలో ఉండాలి. అంతేగాని ఈ ఇబ్బందులు ఇతరికి ఇతరులకు మనము సమస్యలు తెచ్చిపెట్టడము, వాళ్ళ కులం వీళ్ళకు ఇవన్నీ ఉండవద్దు. సమత, మానవత్వ, సమానత్వం ఉండాలండి ఏదైనా కానీ.